అన్న, మీ పేరన్నా?
నా పేరు చావల వెంకటేశ్వర్లు, కనిగిరి నియోజకవర్గం హెచ్ఎంపాడు మండలం.
ఎక్కడి నుండి వచ్చారన్నా? అంటే తెలుగుదేశం పార్టీ ఎంత మేరకు కార్యకర్తలకు అండగా ఉంటుందంటే ఒక కార్యకర్తకి ఏం చెప్తారు?
వాస్తవంగా ఈరోజు భారతదేశ చరిత్రలో తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి కార్యకర్తలకి ఉన్నటువంటి భరోసా ఏ పార్టీలో లేదు. నేను రియల్గా నా గ్రామంలో ఒక వ్యక్తికి ఈ తెలుగుదేశం కార్డు ఇప్పించాం, సభ్యత్వం కార్డు. యాక్సిడెంటల్గా చనిపోతే 6 లక్షల రూపాయలు మేము ఇచ్చినటువంటి వ్యక్తిని నేను ప్రూవ్. అదేవిధంగా ఇంత నమోదు దాదాపు కోటి మంది పైబడి సభ్యత్వం తీసుకున్నారు అంటే పార్టీ మీద ఉన్నటువంటి నమ్మకమే ఇది వాస్తవం. పార్టీతో సంబంధం లేకుండా కూడా మాకు తెలుగుదేశం పార్టీ సభ్యత్వం కావాలనేటువంటి కోరిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే ఆ పార్టీలో ఒక నమ్మకం ఉంది, ఆ భరోసా ఇచ్చింది అనేటువంటి భావం ప్రజల్లో ఉంది. అది వాస్తవం.
ఎలా ఉంది మరి మహానాడుకు వచ్చే వాళ్ళకి ఇక్కడ ఫోటో ఎగ్జిబిషన్తో పాటు ఉచిత వైద్య శిబిరం కూడా ఏర్పాటు చేయడం, అంటే కార్యకర్తలకు ఎవరికైనా ఆరోగ్య సమస్యలు ఉంటే మహానాడు ప్రోగ్రాంకి వచ్చే వాళ్ళు ఇక్కడ ఉచితంగా చూపించుకునేందుకు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం పట్ల ఏం చెప్తారు దానికోసం?
ఉచిత వైద్య శిబిరం అనేది ఆల్రెడీ ఇక్కడ ఉన్నటువంటి మొట్టమొదటి నుంచి కూడా మహానాడులో అన్ని విషయాల్లో జాగ్రత్త తీసుకున్నాం. ఒక ఉచిత వైద్య శిబిరమే కాదు, వచ్చినటువంటి వ్యక్తులకు షెల్టర్లు కానీ, ఫుడ్ విషయంలో కానీ, రవాణాలో కానీ నిజంగా తెలుగుదేశం పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయాలు ఇతర పార్టీలకు ఆదర్శం. ఏ వ్యక్తి అయినా సరే ఒక చిన్న కార్యక్రమం మొదలు పెట్టాలంటే ఎన్నో ఇబ్బందులు పడతాడు. కానీ ఒక పార్టీ కార్యక్రమంలో కొన్ని లక్షల మంది ఈ మారుమూల ప్రాంతం నుంచి, అంటే అన్ని ఏరియాల నుండి, రాష్ట్రం మొత్తం ఇరువైపుల నుండి వచ్చి ఈరోజు ఈ కార్యక్రమం తిలకించడానికి వస్తున్న ఏ ఒక్క చిన్న ఆటంకం జరగకుండా తీసుకున్నటువంటి కార్యక్రమం అది ఒక గొప్ప అవకాశంగా దీన్ని భావించి వస్తున్నటువంటి వ్యక్తులకి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ప్రతి నాయకుడు సొంత వ్యక్తులు ఎవరైతే ఒక కార్యక్రమానికి వస్తున్నారో ఆ వ్యక్తులకి అన్ని విధాలుగా అన్ని సౌకర్యాలు కల్పిస్తూ ఇక్కడ ఉన్నటువంటి ఈ కార్యక్రమం సక్సెస్ చేసుకుంటున్నాం. ప్రతి కార్యకర్త కూడా నా సొంతము, ఇది నా యొక్క పార్టీ, నాది అనే ఒక భావంతో వచ్చినటువంటి వ్యక్తులు ఇది.
అంటే ఓవరాల్గా ఇన్ని సంవత్సరాలుగా అంటే 4 దశాబ్దాలుగా ఈ పార్టీ ఎంత సక్సెస్ఫుల్గా రన్ అవ్వడానికి అంటే ఎన్నో ఒడిదుడుకులు, ఓటమి ఉంది, గెలుపు ఉంది. సరే, ఎంత సక్సెస్ఫుల్గా రన్ అవ్వడానికి గల కారణం ఏంటంటారు?
గత చరిత్ర చూస్తే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు గతంలో ఉన్న ఆర్థికంగా ఉన్నటువంటి వ్యక్తులకు మాత్రమే రాజకీయము, ఆర్థికంగా ఒక సామాజిక వర్గానికి మాత్రమే కొంత రాజకీయం ఉంది. ఈరోజు తెలుగుదేశం పార్టీ మహానుభావుడు స్వర్గీయ ఎన్టీ రామారావు 1983లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో అన్ని కులాలకు కుల మత భేదాలు లేకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు రాజకీయ స్వతంత్రాన్ని కల్పించిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. అటువంటి పార్టీ కోసం అన్ని కులాల వ్యక్తులు ఈరోజు కంకణం కట్టుకొని పార్టీని సక్సెస్ఫుల్లో నడపాలనేటువంటి ఆలోచన. అయితే తెలుగుదేశం పార్టీ యొక్క అధినేతగా నేను చెప్పేటువంటి కాదు, ఈరోజు పార్టీలో ఉన్నటువంటి పరిస్థితులు కూడా గమనించాలి. వాస్తవంగా ఇతర పార్టీలు అంటే రావాలి, అందరూ ఉండాలి, మన పార్టీ సక్సెస్ కావాలి. గతంలో గత 15 సంవత్సరాల నుంచి పార్టీని నమ్ముకున్నటువంటి కార్యకర్తలు చాలామంది ఉన్నారు. ఎవరైతే 15 సంవత్సరాల నుంచి పార్టీ కోసం పనిచేశారో ఆ వ్యక్తులకి స్థానిక సంస్థలలో ఒక మండల ఎంపీపీ కానీ, జెడ్పీటీసీ కానీ, ఎంపీటీసీలు కానీ వాళ్ళని నిలబెట్టగలిగితే మళ్ళీ పార్టీ పూర్వ వైభవం రాబోతుంది. గతంలో ఉన్నటువంటి వైసీపీ క్యాడర్, కొంత క్యాడర్ ఈ పార్టీలోకి వచ్చి ఉన్నటువంటి క్యాడర్ని నిరుత్సాహపరిచి, ఈ క్యాడర్ నిరుత్సాహపడిన తర్వాత వాళ్ళు యథాస్థానానికి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. అది పార్టీ గమనించాలి.
నుండి వచ్చారు. ఇది ఎట్లా అనిపిస్తుంది మహానాడు అంతా ఏర్పాట్లు కావచ్చు ఇవన్నీ?
టోటల్గా ఆంధ్రప్రదేశ్లో ఒక పండుగ వాతావరణం కనిపించింది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో ఒక నూతన ఉత్తేజం, ఎప్పుడూ లేనటువంటి ఉత్సాహాన్ని ఇక్కడ చూస్తున్నాం. నిజంగా సంక్రాంతి పండుగ వాతావరణం ఇక్కడ కనపడుతుంది. ఆంధ్రులకి సంక్రాంతి అంటే అంత హ్యాపీ, అదే హ్యాపీనెస్ ఇక్కడ కనపడుతుంది.
ఏంటి మరి మహానాడులో ప్రవేశపెట్టిన 6 తీర్మానాలు ఎలా అనిపిస్తున్నాయి కార్యకర్తలకు? అన్నీ సానుకూలంగానే ఉన్నాయా?
వాస్తవంగా ఎన్ని తీర్మానాలు పెట్టినా చంద్రబాబు నాయుడు మీద ప్రతి కార్యకర్తకు కానీ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు పూర్తి నమ్మకం ఉంది. ఈ ప్రవేశపెట్టినటువంటి అన్నీ కూడా ఆయన మీద నమ్మకంతో ఏం ప్రవేశపెట్టకపోయినా ఆయన మీద ఒక పూర్తి నమ్మకం ఉంది. ఈ రాష్ట్రం బాగుపడాలన్నా, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి వ్యక్తి హ్యాపీగా ఉండాలంటే చంద్రబాబు నాయుడే మళ్ళీ ముఖ్యమంత్రిగా ఉండాలనే కోరికతో ఓట్లు వేసినటువంటి వ్యక్తులు. ఆయన మీద నమ్మకం ఏంటంటే ఈ ప్రవేశపెట్టినంత మాత్రాన ఎవరికి అంటే గతంలో ప్రభుత్వాలు చూసాం, చాలా చూసాం, వాళ్ళు చెప్పింది ఒకటి చేసింది ఒకటి అండి. రియల్గా ఆ వ్యక్తుల్ని ఫస్ట్ స్థాయిలో నమ్మారు, నమ్మి మోసపోయామనేటువంటి భావం జనాభాలో కలిగింది. ఈరోజు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడికి మించినటువంటి పాలకుడు లేరు అని 11 సీట్లకు మాత్రమే వాళ్ళకు పరిమితం చేసి మళ్ళీ చంద్రబాబు నాయుడికి పట్టం పెట్టినటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో.